గుంటూరు జిల్లా తెనాలిలో Three Town Police స్టేషన్ పరిధిలో లాడ్జీల యజమానులతో పోలీసులు సమావేశం నిర్వహించారు. లాడ్జీలకు కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు రిజిస్టర్లో వారి గుర్తింపు కార్డును నమోదు చేసుకోవాలని DSP Janardan Rao సూచించారు. గుర్తింపు కార్డు లేని వ్యక్తులు లాడ్జిలో బస చేస్తే ఉపేక్షించేది లేదని చెప్పారు. ప్రతి లాడ్జిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
తెనాలి మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ లాడ్జ్లు నిర్వహించే నిర్వాహకులకి, ఓనర్స్కి అందరికీ ఈరోజు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో భాగంగా వాళ్ళకి లాడ్జ్ల నిర్వహణ గురించి పోలీస్ తరఫున కొన్ని షరతులు చెప్పాం. ఆ షరతులు ఏంటంటే, వాళ్ళు లాడ్జ్ రిజిస్టర్ మెయింటైన్ చేయాలి, లాడ్జ్ వచ్చే వాళ్ళ ఆధార్ కార్డులు, ఐడి ప్రూఫ్లు తీసుకోవాలి, సీసీ కెమెరాలు పక్కా ఉండాలి. ఆ సీసీ కెమెరాలు మాకు కనెక్షన్ ఉంటుంది, దాన్ని మేము మానిటర్ చేస్తాం. లాడ్జిల్లో ఈ అనైతికంగా జరిగే ఏ చర్యలైనా కూడా మేము సీసీ కెమెరాల ద్వారా తీసి ఇమీడియట్గా రైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళను కూడా ఆ కేసులో పెడతామని చెప్పి అందరినీ హెచ్చరించడం జరిగింది. త్రీ టౌన్ సిఐ గారు ఈ వారం రోజులు బట్టి లాడ్జ్లో చెకింగ్ కంటిన్యూగా చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో సర్ప్రైజ్గా ఒక లాడ్జ్కి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటే ఆంజనేయులు అనే అతను పాయిజన్ గుళికలు బాటిల్ పెట్టుకొని కూర్చొని ఉన్నాడు. విషయం ఏంటని అడిగితే అతను హైదరాబాద్లో ఏదో బిజినెస్ చేసి అప్పుల పాలైపోయాడు, అతని నేటివ్ రేపల్లె దగ్గర అని చెప్పాడు. పాయిజన్ తీసుకునే క్రమంలో సిఐ గారు వెళ్ళి అతన్ని రక్షించి ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేసి వాళ్ళ బంధువులు తెలియపరిచారు. ఇప్పుడు అతని పరిస్థితి బాగానే ఉంది. ఇట్లా లాడ్జీలో ఏది జరిగినా కూడా పోలీసుల దృష్టికి తీసుకురావాలని వాళ్ళని హెచ్చరించడానికి ఈరోజు వాళ్ళకి మీటింగ్ పెట్టి మొత్తం చెప్పడం జరిగింది.
గౌరవ ఎస్పీ గారు రెగ్యులర్గా సెల్ కాన్ఫరెన్స్లో ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మా గౌరవ తెనాలి డిఎస్పీ గారి పర్యవేక్షణలో ప్రతిరోజు కూడా నేను మా సిబ్బంది నైట్ టైం డే టైం కూడా లాడ్జీ చెకింగ్ చేయటం అనేది జరుగుతుంది. లాడ్జీ చెకింగ్లో భాగంగా చాలా లాడ్జీల్లో కనీసం ఆధార్ వెరిఫికేషన్ లేకుండా లాడ్జెస్ ఇస్తూ ఉన్నారు. కొంతమంది ముసలా ముతక కనీసం ఎలాంటి ఆధార్ కార్డు లేకుండా రేపో మాపో చనిపోతాడు అన్నటువంటి ముసలాళ్ళు కూడా ఒక 50 రూపాయలు తీసుకొని అక్కడ ఫ్లోర్ మీద పడుకోబెడతా ఉన్నారు. విపరీతమైన దుర్గంధం వస్తూ ఉంది. అదేవిధంగా చాలా లాడ్జిల్లో ఐడెంటిఫికేషన్ కోసం సీసీ కెమెరాలు కూడా లేవు. కొన్ని లాడ్జిల్లో అయితే ప్రత్యేకంగా కాలేజీకి వచ్చినటువంటి స్టూడెంట్స్ జంటలుగా లాడ్జెస్కి వస్తూ ఉన్నారు. వాళ్ళకి లాడ్జిలో అకామిడేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడే గౌరవ డిఎస్పీ గారు చెప్పడం అనేది జరిగింది. పొరపాటున మైనర్ గర్ల్స్కి అలా కానీ ఇచ్చి పోక్సో కేసు కానీ నమోదైతే ఆ పోక్సో కేసులో ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ రోల్ కూడా ఉంటే వాళ్ళు కూడా పోక్సో కేసులో ముద్దాయిలయ్యేటువంటి ప్రమాదం ఉంది. అదేవిధంగా ఆ లాడ్జెస్కి ఒక్కొక్కసారి బాయ్స్ ఇద్దరు ముగ్గురు కలిసి ఒక గర్ల్ని తీసుకుపోయి లేదా ఒక ఫిమేల్ని తీసుకుపోయి రేప్ చేసి గ్యాంగ్ రేపులు చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు డిఎస్పీ సార్ చెప్పినట్టు మార్నింగ్ మేము వెళ్ళి తలుపు కొట్టగానే ఒక ఆయన ఒక గుళికల ప్యాకెట్ అదేవిధంగా ఒక బాటిల్ నువాక్రాన్ని పెట్టుకొని ఉన్నాడు. దేనికి అయ్యా అంటే నేను అప్పుల పాలైపోయానండి, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసాను, అక్కడ మిస్సింగ్ కేసు కూడా కట్టారు అన్నాడు. మేము వెళ్ళటం లేట్ అని అడిగితే చనిపోయి ఉండేవాడు. ఆల్రెడీ రాత్రి కొన్ని గుళికలు తీసుకున్నాడంట. ఇది నోటీస్ చేసి వాళ్ళ రక్తబంధులు కూడా పిలిపించి ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నాడు. సో కొద్దిగా లేట్ అయినట్టయితే కన్జ్యూమ్ చేసేవాడు చనిపోయి ఉండేవాడు. అది ఒక పెద్ద సంచలనమైనటువంటి లాడ్జిల్లో ఆ వ్యక్తి మరణం సంచలనమైన న్యూస్ అయి ఉండేది. ఎందుకు చనిపోయాడు అనేది మళ్ళీ ఇక్కడి నుంచి దర్యాప్తు స్టార్ట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అందువల్ల లాడ్జి ఓనర్స్ అందరికి కూడా ఈరోజు పిలిపించి గౌరవ డిఎస్పీ గారి ద్వారా వాళ్ళకి కౌన్సిలింగ్ చేయించడం అనేది జరిగింది. భవిష్యత్ రోజుల్లో ఎలాంటి అసహ్య కార్యకలాపాలు లాడ్జిల్లో జరగకుండా చూసుకుంటారని, ముఖ్యంగా కొంతమంది ఆర్గనైజర్స్ అయితే కొంతమంది ఫిమేల్ని తీసుకొని వచ్చి ఆ లాడ్జిలోనే స్వీపర్స్గా పెట్టేసి వాళ్ళతోనే బ్రోతలం చేపిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా కొంతమందిని ప్రోత్సహిస్తూ విటుడు, అదేవిధంగా గర్ల్స్ని అక్కడ లాడ్జిలో రెగ్యులర్గా కంటిన్యూస్గా వాటికి అవకాశం కల్పిస్తే వాళ్ళ ద్వారా కూడా కొంత పబ్బం గడుపుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి చర్యలన్నింటినీ ఆపాలని గౌరవ డిఎస్పీ గారి ద్వారా వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పడం అనేది జరిగింది. ఇలాంటివన్నీ కూడా తెనాలి పట్టణంలో రిపీట్ కాకుండా చూసుకుంటారని వాళ్ళ ద్వారా వాళ్ళని కోరుతా ఉన్నాం మీ ద్వారా.